హలో అండి, welcome to our channel. ముందుగా ఈరోజు top five crypto currencies prices ఎలా ఉన్నాయో ఇక్కడ చూద్దాం. మీరు గమనించినట్టయితే పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో బిట్కాయిన్ కాయిన్ మినహాయిస్తే ప్రతి కాయిన్ దాదాపు పదిహేను పర్సెంట్ పైన నష్టపోయింది. ఎక్కువగా లాస్ అయింది మాత్రం సొలానా. దీనికి ప్రధానమైన కారణాలు ఫెడ్ చైర్మన్ జెరోమ్ పోవెల్ డిసెంబర్లో వడ్డీ రేట్లు తగ్గింపుపై క్లారిటీ ఇవ్వకపోవడం మరియు black rock, arc investment, Fidelity వంటి పెద్ద కంపెనీస్ తమ బీటీసీ హోల్డింగ్స్ తగ్గించుకోవడం. అలాగే చాలా ఇన్వెస్టర్స్ ప్రాఫిట్ టేకింగ్ను ఫాలో అవ్వడం, అంటే కొంత లాభం వచ్చిన తర్వాత తమ హోల్డింగ్స్ సెల్ చేయడం అన్నమాట. వీటితో పాటు బిట్కాయిన్ ఈటీఎఫ్లలో అధిక మొత్తంలో అవుట్ఫ్లో జరగడం కూడా ఒక కారణం. గడచిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు మూడు వందల తొంభై ఐదు పాయింట్ ఏడు మిలియన్ డాలర్ల విలువైన లేవరేజ్డ్ ట్రేడింగ్ అకౌంట్లు లిక్విడేట్ అయ్యాయంటే పెద్ద మొత్తంలో ఇన్వెస్టర్స్ నష్టపోయారని అర్థం. చివరగా అతి ముఖ్యంగా అమెరికా ఈ నెల ఏడున జాబ్ రిపోర్ట్ డేటాను వెల్లడిస్తోంది. ఆ డేటా ఎలా ఉంటుందో తెలియకపోవడం కూడా ఒక కారణం. తర్వాత ఈ న్యూస్ మాత్రం క్రిప్టో వరల్డ్కి చాలా ఇంపార్టెంట్ విషయం. వివరాల్లోకెళ్తే యూబీఎస్ అనే ఒక పెట్టుబడి సంస్థ మరియు చైన్ లింక్ అనే బ్లాక్ చైన్ సేవా సర్వీస్ ప్రొవైడర్ ఈ రెండూ కలిసి ఒక కొత్త రకం ట్రాన్సాక్షన్ని పూర్తి చేశారు. అదేంటంటే బ్లాక్ చైన్ ఆధారిత టోకెనైజ్డ్ డిజిటల్ ఫండ్ను రిడీమ్ చేసి సక్సెస్ అయ్యారు. రిడీమ్ అంటే ఏంటంటే బ్లాక్ చైన్ టెక్నాలజీని ఉపయోగించి పూర్తిగా ఆన్ చైన్లో మార్చబడిన ఒక ఫండ్ను తిరిగి దాని ఒరిజినల్ ఫామ్లోకి కన్వర్ట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. ఇది నార్మల్ విధానంలో చేసే కస్టమరీ మల్టీస్టెప్ ప్రక్రియ కాకుండా స్మార్ట్ కాంట్రాక్ట్స్ ద్వారా ఆటోమేటిక్గా, వేగంగా మరియు సురక్షితంగా జరిగింది. దీని ఉపయోగాలేంటంటే ఫండ్ లావాదేవీలు సులభంగా, వేగంగా మరియు తక్కువ ఖర్చుతో కంప్లీట్ చేయవచ్చు మరియు ఆర్థిక మార్కెట్ల కార్యకలాపాలను మరింత సమర్థవంతం చేస్తుంది. అలాగే ఈ టెక్నాలజీ వల్ల ఇన్వెస్టర్స్ బ్లాక్ చైన్ వేదికల ద్వారా ఆన్లైన్ ఇన్స్టాంట్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. చివరగా ఎటువంటి మీడియేటర్స్ లేకుండా స్మార్ట్ కాంట్రాక్ట్స్ ద్వారా లావాదేవీలు ఆటోమేటిక్గా జరుగుతాయి. ఈ ప్రయోగం ఆర్థిక రంగంలో బ్లాక్ చైన్ వినియోగాన్ని పెంపొందించడంలో ఒక పెద్ద మైలురాయి అని చెప్పవచ్చు. ఇది పెట్టుబడుల నిర్వహణను మరింత సున్నితంగా, వేగంగా మరియు సురక్షితంగా చేస్తుంది. తర్వాత మైక్రోస్ట్రాటజీ తమ బీటీసీ హోల్డింగ్స్ని మళ్లీ పెంచుకుంది. రీసెంట్గా మైకెల్ సైలోర్, అదేనండి మైక్రోస్ట్రాటజీ ఓనర్, ఈ నెల మూడున మూడు వందల తొంభై ఏడు బీటీసీలను సుమారు నలభై ఆరు పాయింట్ ఆరు మిలియన్ డాలర్లకు కొనుగోలు చేశారు. ఈ కొనుగోలు ద్వారా ఈ కంపెనీ యొక్క మొత్తం బీటీసీ హోల్డింగ్స్ ఆరు లక్షల నలభై వేలకు పైగా చేరుకున్నాయి. అక్కడితో ఆగకుండా ఈయన ఫ్యూచర్లో బీటీసీ కొనుగోలుకు మరియు ఇతర కార్పొరేట్ అవసరాలకు నిధులు సమకూర్చడానికి దాని euro denominated perpetual preferred stock S T E R E యొక్క మూడు పాయింట్ ఐదు మిలియన్ షేర్లను ఐపీఓ ఆఫర్కు ప్లాన్ చేస్తున్నారు. ఈ ఎస్టీఈఆర్ఈ అనేది డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈ ఐపీఓని అట్రాక్ట్ చేయడానికి ఈయన ఒక అద్భుతమైన ప్లాన్ వేశారు. అదేంటంటే, ఎవరైతే ఈ ఐపీఓలో పార్టిసిపేట్ చేస్తారో వారికి సంవత్సరానికి పది శాతం డివిడెండ్ ఇస్తామని, అది కూడా క్యాష్గా ఇస్తామని చెప్పారు. ఈ డివిడెండ్ పేఅవుట్ అనేది క్వార్టర్లీ ఉంటుంది అని చెప్పారు. అక్కడితో ఆగకుండా ఈ డివిడెండ్ను ప్రతి ఇయర్ ఒకటి నుండి ఎనిమిది శాతం వరకు ప్రతి ఇయర్ పెంచుకుంటూ పోతామని చెప్పారు. అంటే ఈయన ఈ ఐపీఓ ద్వారా వచ్చిన అమౌంట్ని బీటీసీ కొనుగోలుకు మరియు ఇతర కార్పొరేట్ అవసరాలకు ఉపయోగిస్తారని అర్థమవుతోంది. తర్వాత బ్యాలెన్సర్ ప్రోటోకాల్ హ్యాక్ జరిగి ఒకరోజు కాకుండా మరొక వార్త క్రిప్టో ప్రపంచాన్ని కుదిపేసింది. వివరాల్లోకెళ్తే, స్ట్రీమ్ ఫినాన్స్ ప్రధానంగా ఇది ఒక ఈల్డ్ డీఫై ప్రోటోకాల్ అన్నమాట. తాజాగా ఇది తన ఎక్స్టర్నల్ ఫండ్ మేనేజర్ చేసిన తప్పుకు తొంభై మూడు మిలియన్ డాలర్ల నష్టం వాటిల్లినట్టు ప్రకటించింది. దీని ద్వారా ఈ కంపెనీ ఇష్యూ చేసిన స్టేబుల్ కాయిన్ ఎక్స్యూఎస్టీ ఒకే రోజులో దాదాపు అరవై రెండు శాతం తగ్గి ప్రెజెంట్ సున్నా పాయింట్ మూడు రెండు డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుంది. దీనివల్ల ఎవరైతే ఇందులో పెట్టుబడులు పెట్టారో వారు తీవ్రంగా నష్టపోయారు. స్ట్రీమ్ ఫినాన్స్ వాళ్లు దీనికి ప్రధాన కారణం మేము మా డబ్బు మేనేజ్ చేయడానికి బయటి వ్యక్తులకు ఇచ్చామని, వారు తమ అనుమతి లేకుండా ఆ డబ్బును ఇష్టమొచ్చిన రీతిలో పెట్టుబడులు పెట్టారని అనుమానం వ్యక్తం చేశారు. ఇది జరిగిన తర్వాత స్ట్రీమ్ ఫినాన్స్ వాళ్లు వెంటనే విత్డ్రా, డిపాజిట్లు తాత్కాలికంగా నిలిపివేశారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు తమ కస్టమర్స్కి అప్డేట్స్ ఇస్తున్నారు. ప్రస్తుతం స్ట్రీమ్ ఫినాన్స్ బయట లాయర్లతో విచారణ జరిపిస్తున్నారు. డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉన్నదా లేదా అన్నది ఇంకా క్లియర్గా తెలియలేదు. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరొక వీడియోతో రేపు కలుద్దాం.